నమస్కారం అందరికీ, welcome back to our channel Sanamika vlogs. So నేను మీకు ఈ వీడియోలో కార్తీక మాసంలో నోచుకునే శ్రీ కేదారేశ్వర స్వామి నోము గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that ఎవరికన్నా డౌట్స్ ఉన్నా తెలియని వాళ్ళకైనా ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. సో కార్తీక మాసం అంటేనే నోములు, వ్రతాలు, మాల వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. చాలామందికి నోములు ఉంటాయి, కొంతమందికి ఉండవు. మా మమ్మీ డాడీ సైడ్ అసలు నోములు అయితే లేవు, బట్ అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే ఉన్నాయి. సో నేను అది ప్రతి ఇయర్ కంటిన్యూ చేయాలి అంటే మా అత్తమ్మ దగ్గర నుండి చూసి నేర్చుకోవాలి కదా. ఎందుకంటే నాకు అసలు ఈ పూజలు, వ్రతాలు, నోములు గురించి అసలు జీరో నాలెడ్జ్ అనమాట. ఇంకా నోము విషయానికి వస్తే కేదారేశ్వర స్వామి నోములో శివయ్యని పూజిస్తాం అన్నమాట. ఈ నోముని కార్తీక మాసంలోని రెండవ శనివారం అయితే నోచుకుంటాము. కాకపోతే ఏమైనా అడ్డం వచ్చినా వేరే ఏమైనా రీజన్స్ ఉన్నా ఏ సోమవారం అయినా నోచుకోవచ్చు. సో నోము చేసుకుందాం అనుకున్న రోజు అయితే మాత్రం ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండాలి. మార్నింగ్ నుండి ఈవినింగ్ పూజ అయ్యే వరకు ఉపవాసం అయితే చేయాలన్నమాట. మరి కడుపు మార్చేసుకొని అయితే ఉండనవసరం లేదు. ఆకలేసినప్పుడల్లా పాలు కానీ ఫ్రూట్స్ కానీ అలా తీసుకోవచ్చు. అలా తినచ్చని తింటానే ఉండకూడదు. జస్ట్ మనకు ఆకలేసినప్పుడు మాత్రమే తింటా ఉంటే సరిపోతుంది. తర్వాత పూజ విధానానికి వచ్చేస్తే ఈవినింగ్ పూజకైతే ఫస్ట్ పీటని ఇంకా పాలవెల్లిని అయితే సిద్ధం చేసుకోవాలి. అవి రెండు మంచిగా కడుక్కొని పసుపు రాసి కుంకుమ కూడా బొట్లు పెట్టాలన్నమాట. బియ్యం పిండి బొట్లు, కుంకుమ బొట్లు రెండు పెట్టాలి. ఇంకా పీట మీద ముగ్గు వేసుకోవాలి. తర్వాత పీఠం పెట్టుకున్నాక ముగ్గు మీద బియ్యం అయితే వేసుకోవాలన్నమాట. దాని మీద కలసం పెట్టుకోవాలి. కలసంకి కూడా బొట్లు పెట్టి అందులో వాటర్ పోసుకోవాలి. పసుపు, కుంకుమ అవన్నీ వేసుకొని ఇంకా పీఠం మీద అయితే పెట్టేసుకోవాలన్నమాట. పసుపు రాసిన కొబ్బరికాయ మీద నామాలు అయితే పెట్టుకోవాలన్నమాట. బియ్య పిండితో నామం పెట్టేసి మధ్యలో ఇంకా కుంకుమ నామం అయితే పెట్టాలి. ఇంకా నామం పెట్టుకున్న కొబ్బరికాయని అయితే కలసం మీద పెట్టేసుకొని ఇంకా పువ్వులు అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత పీఠం మీద కలసంతో పాటు ఇంకా శివుని ప్రతిమ అయితే ఉంటుంది కదా, లేకపోతే ఫోటో కానీ విగ్రహం కానీ ఏ శివుడికి సంబంధించిన ఏదైతే ఉంటుందో అది పీఠం మీద పెట్టుకోవాలన్నమాట. దానికి కూడా బొట్లు పెట్టేసి పువ్వులు అయితే పెట్టాలి. తర్వాత దీపాలు అయితే వెలిగించుకోవాలి. దీపాలు, అగరబత్తి, ఇంకా చెట్టు కొమ్మలు రెండు తీసుకొని చిన్న చిన్న కొమ్మలు దానికి దూది నూనెలో ముంచిన దూదినైతే దానికి పెట్టి అవి కూడా వెలిగించాలన్నమాట. తర్వాత దీపారాధన అంతా చేసేసాక ఇంకా సంకల్పం చెప్పుకొని శివుని నామాలు అయితే చదువు చదువుకోవాలి. చదివేసుకున్నాక ఇంకా నోము కథ అయితే ఉంటుందన్నమాట. ఆ కథ నేను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్గా రాసి పెడతాను, కావాల్సిన వాళ్ళు చదువుకోవచ్చు. ఇంకా అది చదివేసుకున్నాక హారతి ఇచ్చేసి ధూపం వేసి ఇంకా మనం ఏదైతే దేవుడి కోసం వండిన ప్రసాదం ఉంటుందో అది దేవుడికి సమర్పించాలి. ఇంకా ధూపం వేసేసి తర్వాత మనకు కుదిరితే మనకు తెలిసిన వాళ్ళకి ఇంకా భోజనాలు పెట్టి మనం కూడా తర్వాత భోంచేసేయచ్చు అనమాట. ఈ నోములో మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్ ఏంటంటే తోరణాలు. నోము నోచుకున్న ప్రతి ఇయర్ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటామో అన్ని తోరణాలు పాత తోరణాలతో కలిపి ఇవి అలా ప్రతి ఇయర్ కలుపుతూ మన నెక్స్ట్ జనరేషన్కి అయితే పాస్ చేస్తాం అనమాట. Please do like, share and subscribe to Sanamika vlogs. Bye bye, see in the next video. Om.